హాయ్ అండి, welcome to our channel Sowjishiva official. ఇక్కడైతే నేను బాబుకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ రెసిపీ చూస్తూ నా మాటలు వినండి, మీకు ఏమనిపించింది అనేది కామెంట్ చేసేసేయండి. ఇప్పుడు ఒక ఫ్యామిలీ ఉందండి. ఆ ఫ్యామిలీలో ఏదో ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది, ఫిజికల్గానో మెంటల్గానో హెల్త్ పరంగానో మనీ రిలేటెడ్ ఏదో ఒక చిన్న ఇష్యూ వచ్చింది. సో అది ఎవరు సాల్వ్ చేసుకోగలుగుతారు? ఆ ఫ్యామిలీ మెంబర్సే కదా. మిగతా బయట చూస్తున్న చుట్టూ ఉన్న జనాలకి ఏం సంబంధం ఉండదు కదా. ఏం చేయాలి వాళ్ళు? చేతనైతే కొంచెం హెల్ప్ చేయాలి, లేదంటే మూసుకొని వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలి. కానీ ఇప్పుడున్న జనాలు ఏంటి తెలుసా, వాళ్ళది వాళ్ళకి కనిపించదు. ఏదో సామెత ఉంటుంది కదా, వాళ్ళ మచ్చ వాళ్ళకి కనిపించదు, వాళ్ళు ఏంటి అనేది కూడా వాళ్ళకి తెలుసు కానీ గుర్తుండదు. పక్కవాడికి హెల్ప్ చేయడం కాదు కదా, వాడుకున్న ప్రాబ్లం మర్చిపోయి వాళ్ళు హ్యాపీగా ఉంటే వీళ్ళు ఓర్చుకోలేరు, చూసుకో చూడలేరు. సో అప్పుడు ఏం చేస్తుంటారు, వాళ్ళు ఎందుకు అలా ఉండాలి, వాళ్ళకి ఇది ఉంది కదా అని చెప్పి పదే పదే గుర్తు చేయడానికి వీళ్ళు బిహేవియర్స్తో ట్రై చేస్తూ ఉంటారు చూడండి. అదొక శాడిజం అండి, అదొక రకమైన శాడిజం. అది లేడీస్ అవనివ్వండి, జెంట్స్ అవనివ్వండి. ఇప్పుడున్న కొంతమంది జనాల కోసం నేను చెప్తున్నాను, అందరినీ అనట్లేదు, నేను చూసిన వాళ్ళలో చెప్తున్నాను. అదొక రకమైన శాడిజం. వాళ్ళ బిహేవియర్ బట్టి అవతల వాళ్ళకి అది గుర్తొస్తుంది పదే పదే. మాకు నేను పర్సనల్గా ఇలాంటి వాళ్ళని చూశాను కాబట్టి ఇలా మాట్లాడుతున్నానండి. pleasesubscribe చేసుకో.